దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. కాబట్టి సహోదరులతో పాటు లేవీలు స్వాస్థ్యమైనను పొందలేదు. మీ దేవుడైన యెహోవా వారితో చెప్పింది ఏంటంటే, యెహోవా వారికి శ్రేష్టమైన స్వాస్థ్యం. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఒక దైవ సేవకునికి శ్రేష్టమైన స్వాస్థ్యం ఎవరంటే దేవుడే. పన్నెండు గోత్రంలో పదకొండు గోత్రానికి స్వాస్థ్యాన్ని పంచిపెట్టారు, కానీ లేవి గోత్రానికి స్వాస్థ్యాన్ని పంచలేదు. అదేంటి ప్రభువా, పక్షపాతం లేకుండా అందరినీ ప్రేమించే దేవుడు కదా, అందరికీ స్వాస్థ్యం ఇచ్చి మమ్మల్ని ఎందుకు విడిచిపెట్టారంటే దేవుడు అంటాడు, అందరికీ స్వాస్థ్యాన్ని పంచిన అందరికీ స్వాస్థ్యాన్ని పంచిన నేనే మీ స్వాస్థ్యమై ఉన్నాను. స్తోత్రం చెప్పడం గట్టిగా. నేనే ఒక శ్రేష్టమైన స్వాస్థ్యాన్ని, దైవ సేవకుల ఆస్తి, దైవ సేవకుల సంపద, దేవుని సేవకుల యొక్క స్వాస్థ్యం ఎవరంటే మనం ఆరాధిస్తున్న దేవుడే మనకు స్వాస్థ్యం. ఆ శ్రేష్టమైన స్వాస్థ్యం మనకు దేవదేవుడే మనకు స్వాస్థ్యముగా ఉన్నందుకు మనం ఆయన స్తుతించాలి, ఆయన ఆయన నామాన్ని మనం మహిమపరచాలి. ఈ స్వాస్థ్యం వీళ్ళు పొందడానికి దేవుడు తనను తానే మనకు అర్పించుకున్నాడు. తనను తానే ఒక దైవ సేవకుడికి దేవుడు ఇచ్చుకున్నాడు. తనను తానే ఒక శ్రేష్టమైన స్వాస్థ్యముగా దైవ సేవకులకి ఇవ్వడానికి గల కారణాలు ఏంటంటే, ఆయన స్వాస్థ్యముగా పొందడానికి కొరకు వాళ్ళు చేయవలసిన పని ఏంటో కూడా మనం ఇప్పుడు సిస్టర్ గారు చదివి వినిపించారు. దాంట్లో మూడు ముఖ్యమైన మాటలు చూస్తాం. ఒకటి ఏంటంటే దేవుని యొక్క నిబంధన మందసాన్ని మోయాలంట. రెండోదిగా ఆయన సన్నిధిలో నిలబడి ఆయన్ని సేవించాలి, లేకపోతే ఆరాధించాలి. మూడోదిగా దేవుని నామమును బట్టి ప్రజల్ని మనం దీవించాలి. ఈ కార్యాలన్నీ వాళ్ళు చేపడుతున్నారు కనుక దేవుడే వారికి స్వాస్థ్యమై ఉన్నారు. ప్రతి దేవ దైవ సేవకుడు గమనించవలసింది ఏంటంటే నిబంధన మందసాన్ని మోయాలి. ఆమేన్ చెప్పండి అందరూ గట్టిగా. ఎన్నెన్నో భారాలు ఉంటున్నాయి మనకు. సేవా భారాలు కావచ్చు, లేకపోతే లోక భారం కావచ్చు, కుటుంబ భారాలు కావచ్చు, రకరకాలమైన భారాలు మనం మోస్తున్నామేమో. కానీ మనం మోయవలసిన నిబంధన మందసమైన దేవుని నిబంధన మందసాన్ని మోయాలి. సేవకులు కనుక మనందరికీ తెలుసండి, నిబంధన వస్తు నిబంధన మందస్సులో మూడు వస్తువులు మనం చూస్తాం. ఒకటి ప్రియమైన వారి మన్నా కలిగిన బంగారు పాత్ర, రెండవదిగా చిగురించిన అహరోను కర్ర, మూడోదిగా ఆజ్ఞలు కలిగిన రాతి పలక. ప్రైసలాడ్. మన్నా కలిగిన బంగారు పాత్ర, మందసాన్ని మోయడం అంటే మన్నా కలిగిన బంగారు పాత్ర. ఇది దేనికి సూచనగా ఉందంటే, ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు దేవుడు అరణ్యములో నలభై సంవత్సరాలు పోషిస్తూ వచ్చారు.
ప్రజలు కూడా పోషించబడడానికి కోసం ఆకాశమందు ఆసీనుడైన దేవుని వైపు కన్నులెత్తి చూస్తుండేవాడు. వాళ్ళకి విత్తనాలు విత్తే సెక్షన్ లేదు, పంటలు పండించే అనుభవాలు లేవండి. వాళ్ళకి ఆకలి తీరాలంటే, వాళ్ళ అవసరాలు తీరాలంటే ఖచ్చితంగా కన్నులెత్తి దేవుని వైపు చూడాలి. విశ్వాసంతో ప్రభు రేపు మంచు మన్నా కురుస్తుందో లేదో నమ్మకం లేదు, రేపటిదాకా మనకు నమ్మకం లేదు. రేపు దేవుడు మనకు ఆహారాన్ని ఇస్తాడని వాడు నమ్మేవాడు, దేవుడు వాళ్ళకి మన్నా అనే ఆహారాన్ని ప్రసాదించేవాడు. అంటే ప్రతి సేవకుడు విశ్వాసంతో బ్రతకాలి. స్తోత్రం చెప్పడం గట్టిగా. నీతిమంతుడు విశ్వాస మూలముగా బ్రతుకుతాడని బైబిల్ సెలవిస్తుంది. విశ్వాసం. నా ఒక చిన్న అనుభవం మీకు చెప్పాలని కోరుకుంటున్నాను. దైవజనులు యేసన్న గారు చిత్తూరు అనే నగరంలో నేను సేవ చేస్తున్న రోజులు అవి. దగ్గర దగ్గర ఇది ఒక ఒక twenty twenty two years back జరిగిన ఒక విషయం. చిత్తూరులో నేను సేవ చేస్తున్నాను. అప్పుడంతా చిన్న చిన్న పరిచయం, ఇరవై ఏళ్ల క్రితం అంటే ఎంత అభివృద్ధి లేదు, సంస్థ కూడా మెయిన్ మెయిన్ చర్చెస్ డెవలప్ అయి ఉండేది, చిన్న చిన్న బ్రాంచ్లు ఉండేది. అలా చిన్న బ్రాంచ్ చిత్తూరు, అక్కడ నేను సేవ చేస్తూ ఉన్నాను. ఏసన్న గారు, నాన్న ఇట్లా మీటింగ్స్ పెట్టాలనుకుంటున్నాను, ఏర్పాటు చేయగలుగుతావా అని అడిగారు. అప్పుడు నేను సేవ చేస్తున్న చర్చిలో ఒక ఇరవై ఐదు నుండి ముప్పై మంది విశ్వాసులు ఉంటారు. ఇరవై ఐదు నుండి ముప్పై మంది విశ్వాసులు ఉంటారు. చిన్న పూరిపాక, అక్కడ నన్ను దైవ సేవకులు సేవకు నియమించారు. నేను అక్కడ సేవ చేస్తున్న చిన్న పూరిపాక, ఆ పూరిపాకలోనే ఒక చిన్న ఒక పార్టేషన్ చేసుకుని దాంట్లో నేను నాతో ఉన్న సేవకుడు ఉండేవాడు. మరి ఒక ఒక సభను ఏర్పాటు చేయాలంటే ఒక మూడు రోజులు క్రూసైడ్ మీటింగ్స్ పెట్టాలంటే చాలా ఖర్చుతో కూడిన పని. అన్న అడిగారు, ఏర్పాటు చేస్తాను, మరి నీవు చేయగలుగుతావా అని అడిగితే నేను విశ్వాసం, ఎందుకంటే ఒక సేవకుడు అంటే విశ్వాసం, విశ్వాసం అంటేనే సేవకుడు. అన్న చేద్దాం అన్న చేస్తాను అని చెప్పి ధైర్యంగా నేను ఓకే చెప్పాను. మీటింగ్స్ అరేంజ్ చేశారండి. దేవుడు మన విశ్వాసాన్ని బట్టి మనకు సహాయం చేస్తారు. ఒక సేవకుడికి విశ్వాసం ఉందంటే ఆ విశ్వాసాన్ని దేవుడు పరీక్ష పెడతాడు. ఆ పరీక్షలో ఆ విశ్వాసం నిలబడాలి. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. సరే, దేవుడు నాకు ఇచ్చిన అంటే ఏసన్ గారు మాకు ఫైనాన్షియల్గా సపోర్ట్ అంత ఏమి ఉండదు. ఫైనాన్షియల్గా డబ్బులు ఇచ్చి అంటే ఆయన మమ్మల్ని మాకు విశ్వాసం నేర్పాలని, ఇవ్వలేక కాదు, ఆయన విశ్వాసాన్ని నేర్పాలి. ఎందుకంటే ఈరోజు ఆ రోజు ఏసన్ గారు ఉన్నారు, ఈరోజు మన మధ్యలో లేరు. కానీ ఆయన మాకు నేర్పి వెళ్ళిన విశ్వాసంతో మేము నేటికి సేవల ముందుకు సాగిపోతున్నాం. హల్లెలూయా. ఆయన చాలామందికి సపోర్ట్ చేశారు ఏంటంటే, కానీ ఆయన సంస్థలో సేవ చేస్తారు. మాకు విశ్వాసాన్ని నేర్పాలి, ఏదొచ్చినా ప్రార్థన చేసుకోవాలి, దేవుడి దగ్గర ఎదురు చూడాలి, ఇలాంటి ప్రాక్టికల్గా మాకు నేర్పాలని కోరుకునేవాడు ఏసన్ గారు. సరే, అక్కడ మీటింగ్స్ జరుగుతుందండి. ఒకరోజు నా చేతిలో ఫస్ట్ డే మీటింగ్ అయిపోయింది, సెకండ్ డే మీటింగ్ జరుగుతుంది. నా చేతిలో చిల్లి గవ్వలేదండి. అంటే ఉన్న ఉన్న ప్రతి పైసను దేనికో ఖర్చు పెట్టేస్తున్నాం. స్టేజ్ వేయాలి, ఆ తర్వాత సౌండ్ ఏర్పాటు చేసుకోవాలి, అన్నీ అన్నిటికీ ఖర్చు పెట్టేశాను. సరే, డీజిల్ తెప్పించి జనరేటర్లో డీజిల్ కూడా పోసేసాం. ఇంకా ఈరోజు మీటింగ్ ఎటు అయిపోతుంది, రేపటి గురించి ఎందుకు దిగులని నేను అనుకుంటున్నాను. ఆ రోజు మరి అదొక పరీక్ష అనుకుంటాను. ఒక four four hours five hours ఆ డీజిల్ సరిపోతుంది జనరేటర్కి. అదేమైందో తెలియదండి, సడన్గా జనరేటర్లో ఉన్న డీజిల్ అంతా ఆగిపోయి మీటింగు ఒక టూ అవర్స్ జరిగి ఉంటుంది, two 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 and half hour జరిగి ఉంటుందండి ప్రేయర్. సడన్గా జనరేటర్లో డీజిల్ ఆగిపోయి లైట్లన్నీ ఆరిపోయింది. సభ జరుగుతూ ఉంది, సడన్గా లైట్లన్నీ ఆగిపోయి గ్రౌండ్ అంతా చీకటి పడిపోయింది. అప్పుడు ఏసన్ గారు స్టేజ్ మీద వాక్యం చెప్తున్నారు. అన్నంటే మాకు బాగా భయం, ఆత్మీయ భయం ఏసన్ గారు అంటే. నాకు కాళ్ళు చేతులు వణుకొచ్చేసింది. సరే అప్పుడప్పుడు డీజిల్ తెచ్చిపోసి జనరేటర్ స్టార్ట్ చేద్దామంటే నా చేతిలో నిజం చెప్తున్న చిల్లి గవ్వలేదండి, ఒక చిల్లి గవ్వలేదు. కానీ మన విశ్వాసం ఏంటంటే మనకి ఏది అవసరమైనా దేవుడే మనకి ఇవ్వాలి, దేవుడి దగ్గర చేతులు చాపి అడగాలి. సో ఆ ఒక తీర్మానం ఉంది కదండి, ఒకవైపున తీర్మానం, ఇంకోవైపున నా తీర్మానంతో మీటింగ్ చెడిపోయేటట్టుంది. అక్కడ అంత చీకట్లో కూర్చున్నారు జనాలు. ఆ తర్వాత అక్కడ మన పెద్ద పాస్టర్ ఒక ఆయన ఉంటే ఆయన వెంటనే కారు స్టార్ట్ చేసి ఆ లైటింగ్ స్టేజ్ మీద వేశారు. సరే మైక్ వరకు మాత్రం వేరే చోట నుండి కరెంట్ లాగితే దాని మీద పనిచేస్తుంది అన్న అట్లాగే చీకటిలోనే వాక్యం చెప్తున్నారు. ఆ జనరేటర్ వాళ్ళు వచ్చేసి పాస్టర్ గారు అంటే త్వరగా డీజిల్ తెప్పించండి, డీజిల్ అయిపోయింది అందుకే జనరేటర్ ఆగిపోయింది అని అంటే ఇవ్వడానికి నా దగ్గర రూపాయి డబ్బులు కూడా లేదండి. ఇప్పుడు ఎవరైనా అడిగితే ఇస్తారు, అడిగితే ఎందుకు ఎవరు చెప్పరండి, అడుగుడి మీకు ఇవ్వబడినని ప్రభు అన్నాడు కాబట్టి అడిగితే ఇచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, బ్రదర్ నాకు ఒక వెయ్యి రూపాయలు ఇవ్వండి అంటే వెంటనే ఇచ్చేవాళ్ళు ఉన్నారు. కానీ నేను అనుకునేది ఏంటి, ఏదైనా దేవుడే నాకు ఇవ్వాలి, అడగక మునిపే మన అక్కర్లన్నీ ప్రభువుకు తెలుసు కదని. ఇలాగే ఒక గోడ ఉందండి, ఆ గోడ చాటుకెళ్ళి చిన్నపిల్లోళ్ళగా ఏడ్చుకుంటున్నాను నేను. అంటే ఇప్పుడు ఎవరన్నా అడిగితే నా విశ్వాసం ఫెయిల్ అయిపోతుంది, అడగకపోతే మీటింగు ఫెయిల్ అయిపోతుంది. ఇక్కడ నా విశ్వాసం ముఖ్యమా లేకపోతే ఈ మీటింగ్ ముఖ్యమా అని ఆ గోడ చాటుకెళ్ళి ఏడ్చుకుంటున్నాను. మనోళ్ళు చాలా లైట్లు ఆగిపోయినాయి, డీజిల్ తెప్పించండి అని తొందర చేస్తున్నారు. ఆ గోడ చాటుకెళ్ళి ఏడ్చుకుంటున్నానండి, ఏం చేయాలి నాకు అర్థం కావట్లే. అడిగితే ఎవరైనా ఇస్తారు, కానీ అడగకుండానే దేవుడు నాకు ఇవ్వాలి అనేది నా విశ్వాసం. అలా ప్రార్థన చేసుకుని ఆ గోడ చాటు నుండి వచ్చాను. నాకు తెలిసిన ఒక బ్రదర్ ఉన్నారు, ఆయన పరుగు పరుగున వచ్చేసి, అన్న నిన్ను సాయంత్రం నుండి వెతుకుతున్నాను అన్న, నువ్వు ఎక్కడికి పోయావు అసలు కనబడలేదని ఆ చీకట్లో నాకు ఒక రెండు వేల రూపాయలు నా చేతిలో పెట్టి ఆయన వెళ్ళారు. హల్లెలూయా. ఆ తర్వాత ఆ పైసలు ఇస్తే వెంటనే ఆటోలో వెళ్ళి డీజిల్ తీసుకొచ్చి ఒక half an hour thirty minutes చీకటి అంటే ఆ చీకటిలోనే ఏసన్ గారు వాక్యం చెప్తా ఉన్నారు. ఆ తర్వాత డీజిల్ తెచ్చారు, స్టార్ట్ చేశారు, మీటింగు మహిమగా జరిగింది. ఇవన్నీ నా సేవ అనుభవాలు, ఇవన్నీ కూడా ఒక అనుభవం. మన విశ్వాసాన్ని కొన్నిసార్లు పరీక్ష వస్తుంది. అంటే అడిగితే తప్పని, అడిగిన వాళ్ళు తప్పుడు వాళ్ళని నేను అనట్లా. మనం నమ్మిన ఆ సిద్ధాంతం, మనం నమ్మిన సత్యం, దాన్ని